అత్యంత బలహీనమైన విశ్వాసిని మోకాళ్లపై చూసినప్పుడు సాతానుడు వణికిపోతాడు, పరుగెత్తి పారిపోతాడు. ప్రార్థన ఎంత శక్తివంతమైనది అంటే అది దేవుని ప్రణాళికలను సైతం మార్చగలదు, దేవుని నిర్ణయాలను కూడా మార్చగలదు. ప్రతికూల పరిస్థితులను అనుకూలముగా మార్చే శక్తి కేవలము ప్రార్థనకు మాత్రమే ఉన్నది. వాక్యము చెప్పినా, పాటలు పాడినా, పరిచర్య ఎంతగా చేసినా జరగని అద్భుతాలు ప్రార్థన చేయటం వలన మాత్రం సాధ్యమవుతాయి. క్రైస్తవుని జీవితంలో ప్రార్థన ఆగిపోతే ఊపిరి ఆగినట్లే అంటాడు మార్టిన్ లూథర్ అనే గొప్ప దైవజనుడు. కన్నీళ్లు విడిచే ప్రార్థనలకే ఎక్కువగా జవాబులు వస్తాయి అని అంటారు సెయింట్ తెరీసా ఆఫ్ అవిలా అనే దైవజనురాలు. చాలాసార్లు మన ప్రార్థనకు జవాబు రానప్పుడు మనం కన్నీళ్లు విడిస్తే చాలు, ఆ కన్నీళ్లే మనకు జవాబును తీసుకొస్తాయి, ఆన్సర్ని ఇస్తాయి. నీ ప్రార్థన శక్తివంతముగా ఉండాలి అంటే తప్పక కన్నీరు కార్చాల్సిందే. దేవుని సన్నిధిలో మనం కార్చే ఒక చిన్న కన్నీటి చుక్క కూడా దేవుడు ఎన్నటికీ మర్చిపోడు. వాటిని ఏమాత్రము వ్యర్థముగా పోనివ్వడు. ఉదాహరణకు హిజ్కియా రాజు చేసిన కన్నీటి ప్రార్థన. హిజ్కియా రాజు చేసిన కన్నీటి ప్రార్థన నిజముగా ఆ ప్రార్థనకు దేవుడు అద్భుతముగా జవాబిచ్చాడు. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 2 మరియు 3 వచనాలు చదువుకుందాం. అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడునై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితినో కృపతో జ్ఞాపకము చేసుకొనమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు యెహోవాను ప్రార్థించెను. వెంటనే దేవుడు యెషయా ద్వారా జవాబిచ్చాడు. రెండవ రాజుల గ్రంథము 20వ అధ్యాయము 5 మరియు 6వ వచనము చివరి భాగం. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, నేను నిన్ను బాగు చేసేదను, ఇంకా 15 సంవత్సరముల ఆయుష్యము నీకిచ్చేదను. హిజ్కియా రాజుకి మరణ శాసనము ఖరారైంది. ఇక నీ ఇల్లు చక్కబెట్టుకోమని దేవుని ఆజ్ఞ జారీ అయింది. దేవుడు ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత దానిని మార్చగల శక్తి ఈ సృష్టిలో ఎవ్వరికీ లేదు. గొప్ప విషయం ఏంటంటే హిజ్కియా రాజు చేసిన ప్రార్థన దేవుని నిర్ణయాన్ని సహితం మార్చగలిగినది. ఆ కన్నీరు దేవుని ఉద్దేశాలను మార్చగలిగినది.
మరణ శాసనాన్ని రద్దు చేసింది. మరో 15 సంవత్సరాలు జీవించటానికి ఆయుష్నిచ్చింది. మరణ శాసనము కాస్త జీవశాసనముగా మార్చబడింది. ఇక నువ్వు చచ్చిపోతావు అనుకున్న హిజ్కియాకు అతను విడిచిన కన్నీళ్ళట తన జీవితానికి ఆయుష్నిచ్చిందట, ఆయురారోగ్యాలను ఇచ్చిందట. హిజ్కియా రాజు చేసిన ప్రార్థన దేవుని హృదయాన్ని కరిగింపజేసి ఆయన ఉద్దేశాన్ని మార్చడానికి గల 7 కారణాలు ఏమిటో చూద్దాం. మొట్టమొదటిది, హిజ్కియా రాజు కన్నీటితో ప్రార్థన చేశాడు. కన్నీటితో కడగబడిన ముఖము దేవునికి ఇష్టమైనది, అది మనోహరమైనది. హిజ్కియా మరణ వార్త విన్న తర్వాత హిజ్కియా రాజు కన్నీళ్లు విడిచాడు. కొన్నిసార్లు విస్తరించి ప్రార్థన చేయలేకపోయినా ఆయన సన్నిధిలో మనం కన్నీరు విడిస్తేనే చాలు, కన్నీళ్లు విడుస్తూ మూల్గితేనే చాలు. జ్ఞాపకం చేసుకోమని ఆయన సన్నిధిలో మనం ఏడిస్తేనే చాలు, ఆ కన్నీటికి సమాధానం వస్తుంది. ఖిన్నమైన ముఖము హృదయమును గుణపరుస్తుంది అంటాడు సొలొమోను గారు. ఏడ్చే ప్రతి హృదయాన్ని దేవుడు గుణపరుస్తాడు అని చెప్పలేం, కానీ ఆయన సన్నిధిలో నిజముగా బాగుపడాలని కన్నీళ్లు విడిచే వారి మొర దేవుడు తప్పకుండా వింటాడు. బాగుపడాలన్న ఆశ నీకుంటే ఆయన సన్నిధికి వచ్చి నిజముగా యథార్థ హృదయముతో నువ్వు కన్నీళ్లు విడిస్తే ఆ ప్రార్థన అంగీకరించబడి నీకు స్వస్థతనిస్తుంది. అందుకే దేవుడు అన్నాడు, నీవు కన్నీళ్లు విడుచుట చూచి తిని. నువ్వేదో గొప్ప గొప్ప ప్రార్థన చేసావని కాదు హిజ్కియా, యథార్థముగా నీవు కన్నీళ్లు విడిచావు చూసావా, ఆ కన్నీటిని నేను చూశాను. ఆ కన్నీటిని చూసి నీ ప్రార్థనను నేను అంగీకరించి ఉన్నాను, కాబట్టి నీకు ఆయుష్నిస్తున్నాను, ఆయురారోగ్యాలు ఇస్తున్నాను. చూసారా కన్నీటి ప్రార్థనకు ఎంత శక్తి ఉందో. రెండవది, హిజ్కియా తక్షణమే ప్రార్థించాడు. రెండో రాజుల గ్రంథము 20వ అధ్యాయము 1-2 వచనాలు మనం చదివితే, ఆ దినములలో హిజ్కియాకి మరణకరమైన రోగము కలుగగా ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమవుచున్నావు, ఇక బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చుచున్నాడని చెప్పగా, అతడు తన ముఖము గోడ తట్టు త్రిప్పుకొని ప్రార్థన చేసెను. ఏం చేశాడు? ఇమీడియట్గా మరణశాసనం ఎప్పుడైతే తన దగ్గరకు వచ్చిందో, హిజ్కియా ఇక నువ్వు చనిపోతావు అని అనగానే వెంటనే హిజ్కియా చేసిన పని ఏంటో తెలుసా? తన ముఖాన్ని గోడ తట్టు తిప్పుకున్నాడు.
అంటే తక్షణమే ఇమీడియట్గా వేరే ఆప్షన్ వెతుక్కోలేదు. సమస్య వచ్చిందని హిజ్కియా దేవుణ్ణి దూషించలేదు. అప్పుడే నన్ను తీసుకెళ్ళిపోతున్నావు అని తిట్టుకుంటూ ఏడ్చుకుంటూ కూర్చోలేదు. ఏం చేశాడు తెలుసా? ఆ మరణ శాసనాన్ని రద్దు చేయగలిగిన దేవునికి కన్నీరు విడుచుచూ ప్రార్థన చేశాడు. అది కూడా ఇమీడియట్గా వెంటనే ప్రార్థన చేశాడు. హిజ్కియా ప్రార్థనకు మొదటి స్థానం ఇచ్చాడు. కాబట్టి మరణశాసనం మోసుకొచ్చిన వ్యక్తి నడిమిశాల దాటక ముందే దేవుడు అద్భుతముగా జవాబిచ్చాడు. అతనికి ఇంకా 15 సంవత్సరాలు బ్రతకమని ఆయురారోగ్యాలిచ్చి దీవించాడు. మనకు సమస్య వచ్చినప్పుడు ఏం చేయాలో తెలుసా? సమస్య వైపు చూడకూడదు. రోగం వచ్చినప్పుడు రోగం వైపు చూడకూడదు. దేవుని వైపు మనం ముఖాన్ని త్రిప్పుకోవాలి. మూడవది, హిజ్కియా ఏకాంతముగా ప్రార్థన చేశాడు. మరణశాసనం వినగానే హిజ్కియా కంగారు పడలేదు. కంగారు పడి ప్రార్థన చేసే బృందాన్ని పిలిపించి ఉపవాసం ఉండి నా కోసం ప్రార్థన చేయండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, దేవునికి బలులు అర్పించండి, ఎలాగైనా నేను బ్రతకాలి, బ్రతికి తీరాలి అని హడావుడి చేయలేదు. దైవజనులు పిలిపించలేదు, సంఘాన్ని కూడా పిలిపించలేదు. స్వయముగా తానే రంగంలోకి దిగాడు. నీకు సమస్య వస్తే రంగంలోకి నువ్వే దిగాలి. సంఘాన్ని పిలిపించుకొని ప్రార్థన చేయటం నేను తప్పని చెప్పను, కానీ ఇదిగో నీవు స్వయంగా కనపడటం అలవాటు చేసుకోవాలి. ఏకాంతంగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. వచ్చిన సమస్యను బట్టి ప్రభువా అయ్యా ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకోయా అని నువ్వు ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. ఒక్కసారి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. హిజ్కియా ఏకాంతముగా దేవుని సన్నిధిలోకి వెళ్ళిపోయాడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేశాడు. తన యథార్థ ప్రవర్తన ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమని మొరపెట్టుకున్నాడు. నిజమే, మన జీవితాల్లో ఏమున్నాయని మనం జ్ఞాపకం చేసుకోమని చెప్పగలం. హిజ్కియా జీవితంలో అయితే ఎన్నో జ్ఞాపకాలు ఉన్నాయి. ఆ జ్ఞాపకాలన్నీ కూడా దేవుడు జ్ఞాపకార్థ గ్రంథంలో రాశాడు. అయ్యా ఒక్కసారి ఆ జ్ఞాపకార్థ గ్రంథాన్ని విప్పి, అయ్యా నీ పరిచర్య కోసం నేను ఎన్ని కార్యాలు చేశాను ప్రభువా, నా నడవడి ఎంత యథార్థముగా చూసుకొని కాపాడుకున్నానో, నీ నామ మహిమార్థమై నేను ఎలా జీవించానో నీకు తెలుసుగా ప్రభువా, ఇదిగో నీ నామం పేరిట నేను ఎన్ని కార్యాలు చేశాను, ఒక్కసారి నీ జ్ఞాపకార్థ గ్రంథాన్ని విప్పి నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా అని ఏకాంత ప్రార్థనలోకి వెళ్ళాడు. వెంటనే దేవుడట హిజ్కియా చేసిన ప్రార్థనను విన్నాడు. విని జ్ఞాపకార్థ గ్రంథంలో చూస్తే హిజ్కియా చెప్పినట్లుగానే జ్ఞాపకార్థ గ్రంథంలో ఉంది. నిజమే హిజ్కియా, నువ్వు చెప్పింది నిజమే అని చెప్పి వెంటనే బాగు చేశాడు. సహోదరి సహోదరుడా, కొన్నైనా ఆపద్దినములో దేవుడికి జ్ఞాపకం చేసుకోమని, జ్ఞాపకార్థ గ్రంథంలో చూడమని, జ్ఞాపకార్థ గ్రంథములో రాయబడేటట్లుగా నువ్వేమైనా చేయగలుగుతున్నావా దేవుని కొరకు? నీ రాజ్యవ్యాప్తిలో నేను పడిన ప్రయాసను బట్టి ఒకసారి జ్ఞాపకం చేసుకోయా అని గుర్తు చేయగలిగే కొన్నైనా నువ్వు ఉంచుకుంటే ఆపద్దినమందు వీటిని బట్టి హిజ్కియాను రక్షించినట్లుగా దేవుడు నిన్ను కూడా రక్షించగలడు. నాలుగవది, యథార్థ హృదయముతో హిజ్కియా ప్రార్థన చేశాడు. హిజ్కియా ప్రతి పరిస్థితి యందు దేవుని ఎదుట నమ్మకముగా జీవించాడు. యథార్థత అంటే పాపము జోలికి పోకుండా ప్రవర్తనను కాపాడుకోవడమే యథార్థత. అలాంటి యథార్థతతో కూడిన ప్రార్థనలకు దేవుడు వెంటనే జవాబిస్తాడు. కారణం, నీ యథార్థతే దేవునితో నీ సహవాసాన్ని పెంచుతుంది. నువ్వు యథార్థంగా జీవిస్తే దేవునితో సహవాసాన్ని గ్రాడ్యువల్గా పెంచుకోగలవు. నీ మీద ఇష్టం పుట్టడానికి పెద్ద పెద్ద కారణాలు అవసరం లేదు. యథార్థత ఒక్కటి నీలో ఉంటే చాలు, దేవునికి నీ మీద ఇష్టం పుడుతుంది. యోబు అంటాడు, యోబు గ్రంథం 23వ అధ్యాయం 7వ వచనంలో, అప్పుడు యథార్థవంతుడు ఆయనతో వ్యాజ్యమాడవచ్చును. అబ్బా, ఎలా యథార్థవంతులట దేవునితో వ్యాజ్యమాడవచ్చు అట. ఎందుకు ప్రభువా, నేనేం చేశానని నా జీవితంలోకి తీసుకొచ్చావు? నాకు మరణకరమైన రోగాన్ని ఎందుకు తీసుకొచ్చావు? నేను ఇన్ని పనులు చేశాను కదా నీ కోసం, నీ పరిచర్య కోసం, నీ ప్రజల కోసం, నాకెందుకు ఈ రోగాన్ని తెచ్చావు? అప్పుడే నన్ను ఎందుకు తీసుకెళ్తున్నావు అని వ్యాజ్యమాడవచ్చట. కావున నేను ఎన్నటికీ నా న్యాయాధిపతి వలన శిక్ష అందకపోవుదును. నీ ప్రవర్తన అంతటిలో నువ్వు యథార్థముగా ఉంటే సహోదరి సహోదరుడా, దేవుని యొద్ద నువ్వు అప్పీల్ చేసుకునే అవకాశం ఉంటుంది. అది నిజముగా నిరూపించబడితే మరణ శాసనము కొట్టివేయబడుతుంది. అందుకేనేమో హిజ్కియా, కొంచెం చూడు ప్రభువా, నా యథార్థత కొంచెం చూడు ప్రభువా, నేను ఎట్లు యథార్థముగా నడుచుకున్నానో, నా హృదయము ఎలా యథార్థముగా నిండి ఉన్నదో, యథార్థ హృదయుడునై నేను ఏ విధంగా చేశానో ఒక్కసారి జ్ఞాపకం చేసుకోమన్నాడు. వెంటనే దేవుడు మరణ శాసనాన్ని రద్దు చేశాడు. ఐదవది, హిజ్కియా సత్యమును అనుసరించి ప్రార్థన చేశాడు. సత్యమంటే ఆయన వాక్యమే సత్యం. ఆ వాక్యాన్ని ధ్యానించే అలవాటు, సత్యాన్ని అనుసరించే నడవడి హిజ్కియా జీవితంలో ఉన్నది. గనుకనే వెంటనే హిజ్కియా ప్రార్థన అంగీకరించబడింది. వాక్యాన్ని అనుసరిస్తూ వాక్యానుసారముగా జీవించే ప్రతి ఒక్కరి ప్రార్థనను దేవుడు అంగీకరిస్తాడు.
ప్రేమైన సహోదరి సహోదరుడా, ఈ లోకంలో ఉన్నదంతా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం, ఇవన్నీ ఏదో ఒకరోజు గతించిపోతాయి. కానీ దేవుని వాక్యము శాశ్వతముగా నిలుచును. ఆ సత్యవాక్యమును అనుసరించువాడు మరణానికి పాత్రుడు కాడు. గుర్తుపెట్టుకోవాలి, సత్యవాక్యమును అనుసరించేవాడు మరణమునకు పాత్రుడు కాడు. వాడు మరణములో నుండి జీవములోనికి దాటిపోతాడు. సత్యదేవుణ్ణి అనుసరిస్తే మరణకరమైన రోగాలన్నీ మటుమాయమైపోతాయి. సత్యదేవుణ్ణి అనుసరిస్తూ ఆయన సన్నిధిలో వాక్యానుసారముగా జీవిస్తూ ఉంటే దేవుడు నీ ఆయు పరిమాణాన్ని పెంచుతాడు, ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాడు. ఎప్పుడంటే సత్యవాక్యాన్ని అనుసరించినప్పుడు. నీ వాక్యమే సత్యము, సత్యమే దేవుడు. వాక్యమే దేవుడు, ఆ వాక్యమే సత్యము, సత్యమే దేవుడు. సో ఎప్పుడైతే మనం సత్యవాక్యాన్ని అనుసరిస్తామో అప్పుడు దేవుడు మనపై ఉన్న మరణ శాసనాన్ని కొట్టివేస్తాడు. మరణకరమైన రోగాలను తీసివేసి స్వస్థపరిచి ఆయురారోగ్యాలు ప్రసాదిస్తాడు. ఆరవది, హిజ్కియా దేవుని దృష్టికి అనుకూలముగా జరిగించి ప్రార్థన చేశాడు. ఏది దేవుని దృష్టికి అనుకూలమైనది? 1 తిమోతికి రాసిన పత్రిక 2వ అధ్యాయం 1 నుండి 3 వచనాల్లో అనుకూలమైన కొన్ని మాటలు, దేవుని దృష్టికి అనుకూలమైన కొన్ని మాటలు పౌలు గారు తిమోతికి చెప్తాడు. మనము సంపూర్ణ భక్తియు మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము అన్నిటికంటే ముఖ్యముగా మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ప్రార్థనలను, యాచనలను, కృతజ్ఞతాస్తుతులను చేయవలనని హెచ్చరించుచున్నాను. జాగ్రత్తగా గమనించండి. ఇది మంచిదియు మన రక్షకుడగు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది. ఈ అనుకూలాన్ని జరిగించి ప్రార్థన చేశాడు హిజ్కియా. హిజ్కియా ఎప్పుడు కూడా తన దేశం కొరకు ప్రార్థన చేసేవాడు, తన ప్రజల కొరకు ప్రార్థన చేసేవాడు, తన ప్రజల క్షేమాభివృద్ధి కొరకు తన హృదయాన్ని పరిచి ప్రార్థన చేసేవాడు. దేవుని సన్నిధిలో ఎప్పుడూ దేశ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన చేసేవాడు, ప్రభుత్వ యంత్రాంగం కొరకు ప్రార్థన చేసేవాడు. నిజమే, ప్రభుత్వ యంత్రాంగంలో ఉండే ప్రతి ఒక్కరు కూడా విశ్వాసులై ఉండకపోవచ్చు. అయినప్పటికీ వారి కొరకు, వారి మారు మనసు కొరకు నువ్వు ప్రార్థన చేయాల్సిందే. వారిని దూషించరాదు. ప్రతి అధికారము కూడా పైనుండి వచ్చేదే, మనుషుల వలన అధికారం రాదు. ప్రతి అధికారము కూడా దేవుని దగ్గర నుండి వచ్చేదే. ఒకవేళ అతడు అవిశ్వాసి అయి ఉండొచ్చు, దేవుని నమ్మకపోయిన వాడు అయి ఉండొచ్చు, అయినప్పటికీ కూడా మనం ఆ యొక్క రాజు కొరకు ప్రార్థన చేయాలి, అధికారి కొరకు ప్రార్థన చేయాలి. వారు సబార్డినేట్స్ అయినా వారి కొరకు మనం ప్రార్థన చేయాలి. ఇదే హిజ్కియా చేశాడు.
ఇదిగో నేను ఇలా ప్రార్థన చేశాను, నీకు అనుకూలమైన ప్రార్థన చేశాను, నీ ప్రజల కొరకు నేను ప్రార్థన చేశాను, దేశ క్షేమాభివృద్ధి కొరకు ప్రార్థన చేశాను, ఒకసారి గుర్తు చేసుకోమని ఆపద్దినమందు హిజ్కియా దేవుని దగ్గర మొరపెట్టుకున్నాడు. దేవుడు కూడా అండి ఎంత విచిత్రమో, ఇతరుల కొరకు మనం పడే ప్రయాస వ్యర్థం చేయడు. ఇతరుల కొరకు మనం కార్చే కన్నీరు, మనం ఉండే ఉపవాసం, మనం చేసే ప్రార్థనను దేవుడు ఎప్పుడు కూడా అండి వ్యర్థం చేయడు. తగిన సమయమందు వారికంటే కూడా ఎక్కువగా దేవుడు మీరు చేసిన ప్రార్థనను, విడిచిన కన్నీరును గుర్తు చేసుకుంటాడు. వారిని బాగు చేయటమే కాకుండా వారికంటే ఎక్కువగా మిమ్మల్ని బహుప్రియులుగా ఎంచుకొని మీ ప్రార్థనను ఆలకించి మీ పిల్లల్ని, మీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. ఎప్పుడంటే దేవుని దృష్టికి అనుకూలమైన పనులు మనం చేసినప్పుడు మీ కుటుంబం ఆశీర్వదించబడింది. ఏడవది, హిజ్కియా దేవుని కృప కొరకు ప్రార్థించాడు. కృప అంటే అర్హత లేని వారికి దేవుడిచ్చే దయయే ఆయన కృప. జీవించటానికి తనకు ఏమాత్రం అర్హత లేదని, కేవలము దేవుని కృప మాత్రమే తనను బ్రతికించగలదని హిజ్కియా గుర్తించాడు. మరణం నుంచి తప్పించబడాలంటే తన స్వనీతి సరిపోదు, దేవుని కృప కావాలని కోరుకున్నాడు. మరణము నుండి తప్పించమని కన్నీళ్లు విడిచాడు. ఆ కృపచేతనే హిజ్కియా రక్షించబడ్డాడు, మరణము నుంచి విడిపించబడ్డాడు. మరో 15 సంవత్సరాలు జీవించడానికి ఆయుష్ పొడిగించబడింది. పౌలు గారు అంటారు, కృపచేతనే మీరు రక్షించబడి ఉన్నారు. ఆ కృపను హిజ్కియా కోరుకున్నాడు. కృపచేత నేను రక్షించబడాలి, కృపచేత నాకు స్వస్థత కలగాలి, కృపచేత నా ఆయుష్ పొడిగించబడాలి. ప్రభువా, నీ కృపచేత నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా, నీ కృపచేత నన్ను రక్షించయ్యా. ఇలా తగ్గించుకొని హిజ్కియా ప్రార్థన చేస్తేనండి మన ప్రభువు మరణ శాసనాన్ని రద్దు చేశాడు, మరణకరమైన రోగాన్ని స్వస్థపరిచాడు, ఆయుష్ను పెంచాడు, ఆరోగ్యాన్ని ఇచ్చాడు. పో, 15 సంవత్సరాలు ఇంకా ఏలుకోపో అన్నాడు. అంత మాత్రమేనా? శత్రువు పైన ఇక ఎన్నడు శత్రువు కూడా రాడు నీ మీదకి, ఈ పట్టణాన్ని నేను కాపాడతానని కూడా చెప్పాడు. ఒక కన్నీటి ప్రార్థన హిజ్కియాకి స్వస్థతనిచ్చింది, ఆయుష్నిచ్చింది, ఆయన చుట్టూ కంచె వేసింది.
ఆ కృపయే నేటి వరకు మనల్ని కాపాడుచున్నది. హిజ్కియాకు కంచె వేసిన కృప, హిజ్కియాను స్వస్థపరిచిన కృప, హిజ్కియా ఆయుష్కాలాన్ని పెంచిన కృప నేటి వరకు కూడా నిన్ను నన్ను మనందరినీ కాపాడుతూ ఉన్నది. ఆ కృపను అనుగ్రహించమని దేవునికి మనం ప్రార్థన చేయాలి. లేచి రేయి మొదటి జామున మొరపెట్టాలి. నీళ్లు కుమ్మరించినట్లుగా ప్రభు సన్నిధిలో మన హృదయాన్నంతా కుమ్మరించాలి. మన పసిపిల్లల కొరకు, వారి ప్రాణం కొరకు, వారి చదువుల కొరకు ఆయనకు రెండు చేతులెత్తి ప్రార్థన చేయటం అలవాటు చేసుకోవాలి. మన కుటుంబాల కొరకు, సహవాసం కొరకు, సంఘ బిడ్డల కొరకు రెండు చేతులెత్తి రేయి మొదటి జామున నీళ్లు కుమ్మరించినట్లుగా మన హృదయాన్ని కుమ్మరించి మనం ప్రార్థన చేయాలి. కన్నీటితో ప్రార్థన చేసిన హన్నా మనవి దేవుడు అంగీకరించాడు. గుడ్రాలు అను నిందను కొట్టివేశాడు. ఇశ్రాయేలీల నిట్టూర్పులతో కూడిన కన్నీటి ప్రార్థన దేవుడు ఆలకించాడు. అద్భుతంగా అండి, వారిని ఐగుప్తు నుంచి విడిపించి వాగ్దాన భూమికి నడిపించాడు. దావీదు కన్నీటి ప్రార్థనను దేవుడు విన్నాడు, చెవియొగ్గాడు. దావీదు కన్నీటిని నాట్యముగా మార్చాడు. హిజ్కియా చేసిన కన్నీటి ప్రార్థన దేవుడట చూశాడు అట. వారి ప్రార్థనను విన్నాడు, ఆలకించాడు. కానీ హిజ్కియా చేసిన ప్రార్థనను దేవుడు చూశాడు స్వయముగా తానే. అగ్ని జ్వాలల వంటి నేత్రములు కలిగిన దేవుడు హిజ్కియా చేసిన ప్రార్థనను చూశాడు, మరణ శాసనాన్ని రద్దు చేశాడు. ఆ కన్నీటి ప్రార్థనను చూసి మరణ శాసనాన్ని రద్దు చేశాడు. ఆయుః పరిమాణాన్ని పెంచాడు, ఆయురారోగ్యాలు ఇచ్చాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు ఏ వ్యాధితో బాధపడుతూ ఈ వాక్యం వింటున్నావో, ఏ బంధకాలతో బంధింపబడి ఉన్నావో, ఎవరి నిందలు అవమానాలతో విసిగిపోయి ఉన్నావో, ఎవరి చేత శ్రమ పట్టబడుచున్నావో, తల్లి, చెల్లి, అన్న, తమ్ముడు, ఒక్కసారి పరమ కుమ్మరి యేసయ్య వైపు చూసి కన్నీళ్లు విడుస్తావా? హృదయాన్ని కుమ్మరిస్తావా? ప్రభువా, నీవు తప్ప నాకెవరు లేరయ్యా, నాకు సహాయం చేయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో ప్రభువా. నాలో ఏ యథార్థత లేదు, ఏ సత్యము నాలో లేదు, నీ దృష్టికి అనుకూలమైన పనులు నేను చేయట్లేదు, జ్ఞాపకం చేసుకో ప్రభువా అని చెప్పుకొనుటకు కొన్నైన జ్ఞాపకాలు నా జీవితంలో లేవు అయ్యా, కృపచేత నన్ను కాపాడు ప్రభువా. ఇక నుండి హిజ్కియాలాగా ఇదిగో యథార్థంగా ప్రవర్తిస్తా, సత్యవాక్యాన్ని అనుసరిస్తా, నీ దృష్టికి అనుకూలమైన విజ్ఞాపన ప్రార్థన చేస్తా, నీ కృప కొరకు కనిపెట్టుకుంటాను ప్రభువా. ఈ ఒక్కసారి నన్ను క్షమించి నన్ను రక్షించయ్యా, ఈ మరణకరమైన రోగము నుండి నన్ను విడిపించయ్యా, ఈ అప్పుల బాధ నుండి నన్ను విడిపించయ్యా, ఈ ఆర్థిక సమస్యల నుండి నన్ను విడిపించయ్యా, ఈ అవమానాలన్నిటి నుండి నన్ను విడిపించు ప్రభువా, ఇదిగో ఈ ఆపదల నుండి నన్ను విడిపించయ్యా అని ఆ పరమ కుమ్మరి వైపు చూసి మనం ప్రార్థన చేస్తే, కన్నీళ్లు విడిస్తే, మొరపెట్టుకుంటే మన ప్రభువు తప్పక మన ప్రార్థనను ఆలకిస్తాడు. మరణ శాసనాన్ని రద్దు చేస్తాడు. అవమానాలన్నింటిని ఆశీర్వాదకరముగా మారుస్తాడు. నిందలన్నిటిని పూదండలుగా మారుస్తాడు. కన్నీటిని నాట్యముగా మారుస్తాడు. యేసునామమున మన దేవుడు నీ కన్నీటిని చూచునుగాక, నీ కన్నీటిని తుడుచునుగాక. యేసునామమున మన ప్రభువు మన కన్నీటిని నాట్యముగా మార్చునుగాక.